Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆదివాసీ ప్రత్యేక ఉపాధ్యాయ నియామకం కొరకు సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వైస్ చైర్మన్ ముడియం శ్రీనివాస్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు కాకి మధు మాట్లాడుతూ ఆదివాసీల హక్కుల పరిరక్షణ కొరకు ఉద్యమించిన వారిలో బిర్సా ముండా ఒకరని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఉపాధ్యాయ నియామకాల్లో భాగంగా మన్యం ప్రాంతంలో ఆదివాసీ ఉద్యోగ నియామక చట్టం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఆదివాసీ సేన, అలాగే ఆదివాసీ నిరుద్యోగుల సంఘం, ఇలాగ అనేక సంఘాలు ఇక్కడ మేము ఆందోళన చేస్తూ ఉంటే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే ఆదివాసీ పెద్దలు అందరూ కూడా ఈ ఆందోళనలో పాల్గొని మాకందరికీ కూడా సపోర్ట్గా ఉన్నారు ఆదివాసీ సర్పంచులందరూ కూడా. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం గవర్నర్ గారిని ఈ ప్రాంతంలో పర్యటించే విధంగా పంపించాలి. ఇక్కడున్న పరిస్థితులకు అనుకూలంగా అడ్మినిస్ట్రేషన్ చేయడానికి టీఎస్సీని వెంటనే ఏర్పాటు చేయాలని, అసెంబ్లీ ప్రాంగణంలోనే టీఎస్సీ భవన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ సదస్సు చేస్తున్నాం. మాకు ఉన్న డిమాండ్లన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నాం మీడియా ద్వారా. కాబట్టి ఆదివాసీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని అసెంబ్లీలో మాట్లాడాలి. టీఎస్సీని ఏర్పాటు చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి, గవర్నర్ గారికి మీరు రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఈ ప్రాంత ఆదివాసుల యొక్క ఆకాంక్షను ఆదివాసీ ఎమ్మెల్యేలందరూ నెరవేర్చాలని ఈ మీడియా సందర్భంగా కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారాలు. నా పేరు కాకిమధు, ఆదివాసీ సంక్షేమ పరిషత్తు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు బుట్టాయిగూడెం మండలంలో మండల కేంద్రంలో షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగ నియామక చట్టాన్ని ప్రభుత్వం వెంటనే చేయాలని చెప్పేసి సదస్సుని ఇవాళ జరుపుకుంటూ ఉన్నాం. ఈ సదస్సులో చేసేటటువంటి డిమాండ్స్ అన్నీ కూడా మీ ద్వారా ప్రభుత్వానికి చేరాలని, చేరతాయని, ఇప్పటికే చేరినాయని, వీటన్నిటిని కూడా వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు వారి దృష్టిలో పెట్టుకుని వారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వారు 10 8/2023 సంవత్సరంలో మేము వారి ఆఫీసులో కలిసినప్పుడు ఒకటే హామీ ఇచ్చారు. జీవో నెంబర్ 3 పోయినా దానికి ప్రత్యామ్నాయంగా మేము చట్టాన్ని తీసుకొస్తాం, మీకు ప్రత్యామ్నాయం చూపెడతాం, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీ యువతకి మేము ఆర్థిక తోడ్పాటునిస్తాం, ఆర్థికంగా నిలబడతామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చున్నారు. కాబట్టి వారు పబ్లిక్గా హామీ ఇచ్చారు, మేము కలిసినప్పుడు హామీ ఇచ్చారు. ఆ హామీని వారిని నిలబెట్టుకోమని చెప్పేసి, నిలబెట్టుకోని పక్షంలో ఏజెన్సీ ప్రాంతంలో ఎటువంటి ఉద్యమాలు జరుగుతాయో అది ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి అందరికీ కూడా తెలుస్తాయని చెప్పేసి వెంటనే ఉద్యోగ నియామకాల చట్టాన్ని చేయాలని.